ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కురుస్తున్న పాల్వంచ కిన్నెరసాని జలాశయానికి భారీగా వరద నీరు చేరుతుంది. ఇటు భద్రాచలం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. వరద ఉధృతి భారీగా పెరుగుతుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వానలు, వరదలకు సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఈ రోజు కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులు ఎవరు పొలాల దగ్గరకు వెళ్ళొద్దు, వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయొద్దని అధికారులు అయితే చెప్తున్నారు. నిన్న ఏదైతే అశ్వరావుపేట మండలంలో ఉన్నటువంటి పెదవాగు ప్రాజెక్టు ముంపుకు గురైనటువంటి నారాయణపురం గ్రామ ప్రాంతంలో ఉన్నాం. ప్రస్తుతం మనం పొలాలు చూసినట్టయితే నిన్న వరద అంతా కూడా ఇక్కడ ఫ్లో అయింది. దీంతో 3 అడుగుల మేర ఇసుక మేటలు మొత్తం కూడా పెట్టిన పరిస్థితి. దీంతో పంట 20 రోజులు అవుతుంది వేసి, అందరూ కూడా నాట్లేసి ఎంతో హ్యాపీగా ఉన్న టైంలో ఈ వరద ముప్పు ఒక్కసారిగా రావడం పొలాలన్నీ కూడా నాశనం అయిపోయాయని చెప్తున్నారు. ఇప్పటికే పొలాలకు సంబంధించిన గెట్లు కూడా పూర్తిగా పాడైపోయిన పరిస్థితి కనపడుతుంది. అలాగే ఎగువన ఉన్నటువంటి దగ్గరలో పెదవాగు ప్రాజెక్టు పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి తోటలు కూడా చాలా వరకు నాశనం అయ్యాయని చెప్తున్నారు. దీంతో పాటుగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఎక్కువగా పంటలు పండిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వాళ్ళకి సంబంధించిన పొలాలన్నీ కూడా ఇలా ఇసుక మేటలు అయ్యాయి. దీన్ని బయటికి ఇసుకంతా తీయాలంటే దాదాపు లక్షల్లో ఖర్చు అవుతుందని చెప్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ పెదవాగు ప్రాజెక్టు ఎఫెక్ట్ ఎక్కువగా ఉండడంతో వీళ్ళు దీని మీద కూడా నష్టపరిహారం అందించాలని అధికారులు అయితే కోరుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతాం. చిక్కుకున్నారా ఈ వరదలో? ఏ టైంలో వచ్చిందండి వరద?
చిక్కుంది సార్, 3 వరకు వచ్చిందండి. 3 కానీ స్టార్ట్ అయింది. మేము ఏమి కాదని చెప్పని పొలం దగ్గరికి వెళ్ళి చూసొద్దామని దగ్గరికి వెళ్ళామండి. అంతే, వెనకమాల ఉన్న దారి మొత్తం బూడిపోయింది, మొత్తం రోడ్డు మొత్తం మునిగిపోయింది. మొత్తం మేము ఆ వరదలో చిక్కుకున్నామండి. పెద్దవాగు ప్రాజెక్టు పైకి పోటు పొడిచి వాగులన్నీ స్తంభించిపోయి మాకు వరి పొలాల మీదకి తిరిగింది వాగు మొత్తం. మేమున్న ప్రదేశంలో తిరిగి మొత్తం ఉన్న పొలాలు మొత్తం కొట్టుకుపోయినాయి. పెద్ద పెద్ద ఇసుక మేటలు వేసేసినాయి. ఇక మా పరిస్థితి అసలు ఏం చేయాలనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఇక బ్రతికినా ఒకటే, లేదు నేను వరదలో కొట్టుకుపోయిన పరిస్థితి అంతే.
అంటే ఆ టైంలో వాటర్ ఎంత ఎత్తులో వచ్చిందండి?
దాంతో సమానంగా వాటర్ భారీ ఎత్తున వచ్చిందండి. వాటర్ బాగా పెద్ద వాగు రావడం అంటే సామాన్యమైనది కాదు. కరెంటు స్తంభాలు మునిగి పై కొన్ని పల్ల ప్రాంతంలో స్తంభాలు కూడా మునిగిపోయినాయి, స్తంభాలు పడిపోయినాయి, చెట్లు కొట్టుకుపోయినాయి, చెట్లు పడిపోయినాయి. మేము ఏ చెట్టు ఎక్కుదామన్నా ఆ చెట్టు పడిపోతూ ఉండేది, ఏ స్తంభం ఎక్కుదామన్నా ఆ స్తంభం పడిపోతూ ఉండేది.
ఎట్లా కాపాడారు మిమ్మల్ని?
అంత పరిస్థితులు మనకి.
ఎట్లా కాపాడటం జరిగింది?
మా అక్కడి నుంచి మాకు ఒక డాక్టర్ అమ్మగారు ఎవరో ఉన్నారు, ఆమె కూడా మాతో పాటు చిక్కున్నారు. ఇక ఆమె ఫోన్లు చేసింది. ఆ ఫోన్ చేస్తే ఆంధ్ర నుంచి ఆ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా ఆ హెలికాప్టర్ల ద్వారాగా హెలికాప్టర్లో మరి ఇట్లున్న మాకున్నటువంటి ఎమ్మెల్యే గారు వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి స్తంభించి మొత్తం అందరూ కలిసి ఒక్కసారిగా అనుకుని మా దగ్గరికి కనీసం ఎన్డీ దళాలు గిళాలు అన్నీ ప్రయత్నం చేసిన ఏ ప్రయత్నం కూడా ఆ ప్రవాహంలో రాలేని పరిస్థితిలో ఉన్నారు, రాలేకపోయారు మా దగ్గరికి. ఏ గజేతగాళ్ళు కూడా వచ్చారు, ఎవరు కూడా అసలు సాహసించలేదు. ఎందుకంటే అంత వరదలో ఇక వాళ్ళు కాపాడడం అనేది మాకు చాలా కష్టమైన పని. మేము కూడా బ్రతుకుతామని నమ్మకం లేదు, మా బ్రతుకు మీద కూడా ఆశ లేదు. ఆ చివరి ప్రాణాలు ఉన్న టైంలో హెలికాప్టర్ వచ్చి మమ్మల్ని కాపాడిందంటే అప్పటికే మాకు నడువు లోతు నీళ్లు ఉన్నాయండి.
రైట్, మీరు చెప్పండి, ఎంత మేర నష్టం వాటిల్లింది ఇక్కడ రైతులకు?
మెట్ట మీద ఉన్నా కానీ
సుమారుగా 100 ఎకరాల్లో నష్టం వాటిల్లింది. ఒక్కొక్క రైతుకు వచ్చి 20,000 25,000 రూపాయల నష్టం జరిగిందండి. ఒక ఎకరానికి వచ్చి 20-25 వేల రూపాయల నష్టం జరిగింది. 100 ఎకరాల్లో పంట నష్టం జరిగింది.
100కి ఎక్కువ ఉంది.
100కి సుమారుగా 100 దాటిపోయి ఉంటుంది. 100 ఎకరాలు మ్యాక్సిమం కనపడతా ఉంది. ఇంకా మేము అధికారులు వచ్చి దాన్ని పంట అంచనా వేస్తే ఎంత అనేది ఇంకా తెలియదు.
అంటే ఏ ఏ గ్రామాల్లో ఎక్కువగా ఈ పంట నష్టం జరిగింది?
నారాయణపురంలో బ్యాక్ వాటర్ వల్ల నారాయణపురం ముందు జరిగింది. ఈ వాటర్ వల్ల కింద కట్ట తెగిపోవడం వల్ల కింద దగ్గర దగ్గర 20 గ్రామాలు నీటి మునిగిపోయింది. 20 గ్రామాలు రంగాపురం, కోయరంగాపురం అంటారు, కమ్మరగూడెం, గుమ్మడివల్లి, కొత్తూరు, మాదారం, గొల్లాయి, అట్లా బూదేపేట అట్లా వేసుకొని మొత్తం ఈ వరదంతా వెళ్ళి అక్కడ పడేసరికి అక్కడ ఉన్న గుడ్లు కానీ మేకలు కానీ ఈ ఊరి మీద పడేసరికి ఊళ్ళో వాళ్ళు అందరూ పై డాబాలు ఎక్కి కూర్చున్నారు. తెల్లవారులు కూర్చొని వాళ్ళు మాకు ఫోన్లు చేయటం, వరద తగ్గిందా లేదా అంటాం. ఆ మాట అట్లా జరిగింది తెల్లవారులు.
రైట్, మీరు చెప్పండి, అంటే నిన్న మీ గ్రామస్తులంతా కూడా ఊరును విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఎంత మేర వరద వచ్చిందండి? ఎంతవరకు మీకు సేఫ్ సైడ్ ఉన్నారు?
ఇక్కడ మాకు వరదనంటే ఇక్కడ పెద్దవాగు ప్రాజెక్టు వల్లే మాకు ఇబ్బంది అయిందండి. అక్కడ లాకులు లెగలేదు, లేకపోతంలోనే మాకు ఇలాగా వెనక్కి పోటేసి మా ఇవన్నీ మునిగిపోయినాయి. సుమారు లేదంటే రైతుకు వచ్చి ఒక్కొక్క రైతుకు వచ్చి 50,000 కానించి 1,00,000 రూపాయలు లేసి ఉంటుందండి.
మనం చూడొచ్చు, పొలాలన్నీ కూడా నీటి మేటలు, నీరంతా కూడా నిన్న ఫ్లో అయిన పరిస్థితిలో మొత్తం ఇసుక మేటలు కనపడుతున్నాయి. ఇసుక మేటలను బయటికి తోడాలంటే చాలా ఖర్చు అవుతుందని రైతులు అయితే చెప్తున్నారు. నిన్న 5 అడుగులు పైన కరెంటు స్తంభాలను ఆనుకుంటూ వరద వచ్చింది. ఆ నేపథ్యంలో 30 మంది ఇక్కడే చిక్కుకున్నారు. వాళ్ళని 2 హెలికాప్టర్ల ద్వారా అటు ఆంధ్రాకు సంబంధించిన జనసేన ఎమ్మెల్యే కావచ్చు, ఇటు తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే కావచ్చు, ఇద్దరు కూడా దగ్గరుండి సంరక్షణ చర్యలు చేపట్టి వాళ్ళని సురక్షితంగా వారి వారి ప్రాంతాలకైతే చేరవేశారు. తర్వాత నారాయణపురం కావచ్చు, మరో 5 గ్రామాలు కావచ్చు, ఏమన్నా ప్రాజెక్ట్ నుంచి ఎక్కువగా వాటర్ వచ్చినట్టయితే ఆ గ్రామాలకు కూడా ముంపు వస్తుందని ముందస్తుగానే చర్యలు చేపట్టడంతో తమంతా సేఫ్ సైడ్ ఉన్నామని గ్రామస్తులు అయితే చెప్తున్నారు. అయితే ప్రస్తుతం పంట పొలాలన్నీ కూడా పూర్తిగా నాశనం అయ్యాయి. ఈ పంట పొలాలకు సంబంధించి వెంటనే నష్టపరిహారం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, అధికారులు సమీక్ష నిర్వహించాలని చెప్పేసి వాళ్ళంతా కూడా కోరుతున్నారు. ఇక్కడ పరిస్థితి గణేష్ కిరణ్, పెద్దవాగు ప్రాజెక్టు ముంపు ప్రాంతం నుంచి.